హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీలో ఎంతమంది గణపతి స్వామి యొక్క వివాహాన్ని చూశారు? నా ఇరవై ఏడు ఇయర్స్ ఆఫ్ లైఫ్‌లో నేను ఫస్ట్ టైమ్ చూశాను. అండ్ గాడ్ బ్లెస్సింగ్ ఏందంటే మేము ఆ కళ్యాణంలో కూర్చున్నామనమాట. మన అందరికీ తెలుసు కదా! ఇప్పుడు గణనాథుడి యొక్క నవరాత్రులు జరుగుతున్నాయి. ఆ నవరాత్రుల్లో ఒకరోజు గణనాథుడి యొక్క వివాహాన్ని చేశారండి. ముప్పై సంవత్సరాలు అయిపోయిందనమాట మా ఊ మా వీధిలో ఇలా వినాయకుడిని పెట్టుకోవడం. అందుకు సందర్భంగా చేశారు. చ- పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాలుగు గంటలు చేశారు. మొత్తం కన్యాదానం దగ్గర నుంచి బాసికాలు, మాంగళ్యధారణ, తలంబ్రాలు. ఇక్కడైతే తలంబ్రాలు మా చేత కూడా పోపిచ్చారండి. నేనైతే ఫస్ట్ టైమ్ ఇది ఎక్స్‌పీరియన్స్ చేశాను. ఇలా కంకణాలు కట్ట మా ఆయన పెళ్లి తర్వాత ఇదే కడుతున్నాడండి. సో, చాలా బాగా అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బ్లెస్‌ఫుల్‌గా అనిపించింది. గణనాథుడి ని- అందరూ అనుకుంటాం కదా! గణ- గణపయ్యకి పెళ్లి జరగలేదు అని. కానీ ఆయన లోక కళ్యాణం కోసం, జనుల కోసం ఆహ్, సిద్ధి, బుద్ధి అని అక్కా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారండి. దీని కథ మొత్తం మనకి ఎక్కడ దొరుకుతదో నాకు తెలీదు. కానీ నిన్న ఆయన చాలా చక్కగా పంతులు గారు బాగా చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము ఫస్ట్ టైమ్ ఇలా కళ్యాణంలో కూర్చోటం. అది గణపతి స్వామి వారి వివాహం ఎంతో అరుదుగా చూడగలమండి. నేనైతే నా ఇరవై ఏడు ఇయర్స్ ఆఫ్ లైఫ్‌లో ఫస్ట్ టైమ్ చూసాను. మీరెవరైనా చేసి